Q nine న్యూస్కు స్వాగతం. శ్రీ రామ జన్మభూమి అయోధ్య రామ మందిరంలో శ్రీ రామ్లాలా ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరుగుతున్న సందర్భంగా హౌసింగ్ బోర్డు హనుమాన్ మందిరంలో అష్టావధాని డాక్టర్ బొచ్కర్ ఓం ప్రకాష్ గారు శ్రీ మద్రామాయణం వైశిష్ట్యంపై అమూల్యమైన ప్రవచనం చేశారు. రూపుదాల్చిన ధర్మం రాముడని, రామాయణాన్ని ఆదికవి వాల్మీకి మహర్షి రమణీయంగా మలిచి ఈ ప్రపంచానికి అందించారన్నారు. రామాయణం ఆదర్శవంతమైన కావ్యమని అందులోని విశిష్టతను తెలిపారు అని హౌసింగ్ బోర్డు గౌరవ అధ్యక్షులు మోహన్ దాస్, అధ్యక్షులు వేముల ప్రకాష్ తెలిపారు. ఈ సందర్భంగా ఓం ప్రకాష్ను కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దశరథ్, భాను, పుష్పకర్, ఆనంద్, మారుతి, రత్నాకర్, అధిక సంఖ్యలో మహిళలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఐంద్రీం జాగ్రదుదగ్రం లపదవీం ఐరం మదావాహనాం ఐరం మదావాహనాం అంతస్తాంత్రిక వామ దక్షిణ పథ హ్రీంకారమధ్యాత్మికాం జ్యోతిర్మండల చాక్రిక వ్యతికరాం ఓంకార ఘంటార్భటీం వందే వస్యముఖీం మహాకవిసఖీం మంత్రాధిదేవీశ్వరీం మంత్రాధిదేవీశ్వరీం. శ్రీమాతృ గురుభ్యాం సభాయై చ నమః. సభావేదికలో సుఖాసీనులు అయినటువంటి శ్రీమాతృ స్వరూపిణులైనటువంటి మీ అందరికీ గుణాలను, రామ గుణాల్ని అద్భుతంగా తెలియజేస్తూ ఉంది. రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే. రామేణాభిహత నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం రామస్య దాసోస్మ్యహం. రామే చిత్తలయః సదా భవతు మే భో రామ మాముద్ధర భో రామ మాముద్ధర.
ఎంత అద్భుతంగా బుధ కౌశికముని తెలియజేయడం జరిగింది. రాక్షసుల యొక్క సమూహము రాముని చేత సంహరింపబడుతూ ఉంటుంది. అసలు భగవంతుని యొక్క కార్యమేంది అనంటే అధర్మాన్ని అనగదొక్కేసి ధర్మాన్ని ప్రతిష్ఠించడమే కదా. అలా రామేనాభిహత నిశాచరచము రామాయ తస్మై నమః. రాముని చేత రాక్షస సంహారం గావి గావింపబడుతూ ఉంది. అట్లాగే రామాయ, అలాంటి రాముడు లేడు అని ఢంకా బజాయిస్తాను నేను. ఎక్కడ ఏనుగు మీద ఎక్కి బజాయిస్తా, ఇక్కడ దాకా వినిపించే విధంగా అయోధ్య వరకు కాదు, మొత్తం పద్నాలుగు లోకాలు వినిపించేది. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల నిత్యసప్తలోకానాం అధోభాగే భూలోక భూర్లోక స్వర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకాలు ఇవన్నీ కూడా పద్నాలుగు లోకాలు వినిపించే విధంగా ఒక గొప్ప ఏనుగునెక్కి నేను ఢంకా బజాయిస్తాను అంటున్నాడు ఆ రామదాసు. భండన భీముడార్త జన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమికలేడను చుందడగట్టి భేరికాడండడండడండని నదంబులు అజాండము నిండ దండడండడండని నదంబుల దండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథుం కరుణాపయోనిధి అంటున్నాడు. యుద్ధంలో రాముణ్ణి మించినటువంటి ధానుష్కుడు లేడని, అలాంటి రాముడితో సాటి వచ్చేటటువంటి మరో దేవుడు లేడని నేను మత్తేభాన్ని ఎక్కి డామ్ డామ్ డడాం డడాం అంటూ ఈ లోకమంతా వినిపించే విధంగా నేను ప్రకటిస్తాను అంటూ తన భక్తిని తెలియజేయడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.